నమస్తే అన్నయ్యలు, బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇక్కడ మనం కసెంపలో ఎక్కువ సార్లు కసెంపాకు వచ్చిన నేను వచ్చినప్పుడల్లా ఇక్కడ చాలా వెహికల్స్, చిన్న కార్లు అయితే పార్క్ చేసి ఉన్నాయి. అవి ఎందుకు పార్క్ చేసారు, ఆ నెంబర్ ప్లేట్ని బట్టి మనం ఆ నెంబర్ ప్లేట్ని బట్టి మనం తెలుసుకుందాము. ఏ బండికి ఏ నెంబర్ ప్లేట్ ఉంటుంది, ఏ డిపార్ట్మెంట్కి ఏ నెంబర్ ప్లేట్ ఉంటుంది అన్నది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇప్పుడు ప్రజెంట్ అయితే కసెంప టౌన్ కౌన్సిల్లో ఉన్నాం. ఆ టౌన్ కౌన్సిల్లో పార్క్ చేసిన వెహికల్ గురించి మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకండి, పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. And welcome back to my channel. మన ట్రక్తో అయితే స్టార్ట్ చేద్దాం. మనం ట్రక్ ఇక్కడ వచ్చినాం కదా, ఇక్కడ పార్క్ చేసాం అనమాట. మనకి మళ్ళీనే ఈ ట్రాక్టర్ కూడా పార్క్ చేసి ఉంది. ఇప్పుడు మన నెంబర్ ప్లేట్ చూసుకున్నాం కదా, అది పర్సనల్గా యూజ్ చేసే వాళ్ళకి, అలానే కంపెనీది కదా మనది, పర్సనల్ కాబట్టి ఆ నెంబర్ ప్లేట్ ఉంది. ఇక్కడ ట్రాక్టర్ ఒకటి ఉంది. ఈ ట్రాక్టర్కి ZRZ అని ఉంది. ఈ నెంబర్ ప్లేట్ ఎందుకు ఉంది అన్నది ఇప్పుడు తెలుసుకుందాం. ఇది ఒక గవర్నమెంట్ బండి, ఇది గవర్నమెంట్కి సంబంధించిన ప్రాపర్టీ, అందుకని చెప్పేసి ఈ నెంబర్ ప్లేట్ అయితే ఉందన్నమాట, ZRZ అని. ZRZ ఉన్న ప్రతి వెహికల్ కూడా గవర్నమెంట్కి సంబంధించిన బండి. ఈ బండిని ఎవరు నడపాలంటే జాంబియన్సే నడపాలి. డ్రైవింగ్ ఉంది కదా అని, డ్రైవింగ్ లైసెన్స్ ఉంది కదా అని చెప్పేసి నేను బండి నడిపినా అనుకో, నన్ను చెక్ పాయింట్ల దగ్గర పట్టుకుంటారు. పట్టుకుని డైరెక్ట్ బొక్కలు వేస్తారనమాట. ఎటువంటి ఆప్షన్ లేదు. ఎందుకంటే ఈ బండిని నేను నడపడానికి వీల్లేదు, ఈ బండిని నేను నడపడానికి వీల్లేదు. ఓన్లీ జాంబియన్ రెసిడెన్సీ ఉన్న వాళ్ళే నడపాలన్నమాట. ఈ బండిని నేను నడిపితే నన్ను డైరెక్ట్ జైల్లో వేస్తారు. అలాగనే ఈ బండి బయటికి అంటే సర్వీసింగ్కి వెళ్ళాలంటే ఈ బండి వెళ్ళే ముందు వీళ్ళ ఆఫీసర్స్ దగ్గర పేపర్ తీసుకోవాలన్నమాట. ఒక పేపర్ తీసుకొని ఆ పేపర్లో ఎవరు తోలుతున్నారు, ఎంతమంది వెళ్తున్నారు ఈ బండితో పాటు బయటికి అని రాపించుకోవాలన్నమాట, గేట్ పాస్ లెక్క. ఆ గేట్ పాస్ చెక్ పాయింట్ల దగ్గర అడిగినప్పుడు చూపించాలి. అడగకపోతే ఏ ప్రాబ్లం లేదు, ఖచ్చితంగా అడుగుతారు బండి బయటికి వెళ్తుందంటే. అప్పుడు అడిగినప్పుడు ఈ పేపర్ చూపిస్తే వదిలేస్తారన్నమాట. పేపర్ లేకపోతే అక్కడే ఆపేసి ఇది ఎక్కడి నుండి వచ్చింది అన్నది కనుక్కొని అప్పుడు ఆ డిస్టిక్కి ఫోన్ చేసి వాళ్ళు కన్ఫర్మ్ చేసుకుంటారనమాట. ఖచ్చితంగా అయితే పేపర్తో వెళ్తుంది, పేపర్ లేకుండా అయితే పోదు. ఓకే, ఈ ZRZ full form ఏంటంటే Government of the Republic of Zambia. ZRZ full meaning. Government vehicles అన్నిటికీ ZRZ అని ఉంటుంది. ఇప్పుడు ఇంకొక కార్ దగ్గరికి వెళ్దాం మనం. ఆ కార్ కూడా ఇట్లానే ఎప్పటి నుండో పార్క్ చేసి ఉంది, అది పని చేయట్లేదు. దానికి డిఫరెంట్ ఉంటుంది, అదేంటో తెలుసుకుందాం. ఇక్కడ నిస్సాన్ అయితే, నిస్సాన్ పికప్ పార్క్ చేసి ఉంది. నిస్సాన్ పికప్ ఇది కూడా డ్యామేజ్ అయిపోయింది.
డ్యామేజ్ అయిపోయింది. ఇది కూడా ఎప్పటి నుండో పార్క్ చేసింది ఇక్కడ. ఇది వచ్చేసి Ministries of Community Development and Social Service Kasempa. ఇది కూడా జిఆర్జెడ్. నేను జాంబియా పోలీస్ అనుకున్నా ఆ జెడ్ చూసి, కానీ నెంబర్ ప్లేట్ అయితే ఇరిగిపోయింది. ఇది ఎప్పటి నుండో ఇక్కడే పార్క్ చేసింది అనమాట. ఇది కూడా ఇవన్నీ ఇట్లానే ఉంటాయి. వీటిని ఇక అమ్మడానికి ఏం చేయరు. ఇప్పుడు మనకైతే ఆక్షన్ సేల్లో ఏదో ఒకటి అమ్మటం చేస్తారు కదా, ఇవేం అమ్మరనమాట. ఇవి ఇట్లానే ఉంటాయి. చిన్న చిన్న స్పేర్ పార్ట్లు అంతే. చిన్న చిన్న స్పేర్ పార్ట్లు మిస్ అయినాయి. ఆ స్పేర్ పార్ట్లని మరి కొనడానికా లేదంటే ఇంపోర్ట్ చేసుకోవడానికి డబ్బులు లేకనో ఏమో తెలియదు, కానీ అదైతే అక్కడ పార్కింగ్ చేసేసి ఉంది ఎప్పటి నుండో. ఇక్కడ చూసుకుంటే ఇంకొక బండి, దీనికైతే అసలు నెంబర్ ప్లేటే లేదు. మరి ఇది పర్సనల్దా లేదంటే గవర్నమెంట్దా అన్నది తెలీదు. ఎప్పటి నుండో ఇది కూడా ఎప్పటి నుండో పార్క్ చేసి ఉంది. ఇంజిన్ అయితే ఓపెన్ చేసేసారు. ఇంజిన్ ప్రాబ్లం అనుకుంటా. మొత్తం ఇంజిన్ ఓపెన్ చేసేసి ఉంది. హెడ్ రేడియేటర్ ఓపెన్ చేసి ఉంది. ఇంజిన్ హెడ్ అయితే ఓపెన్ చేసేసి ఉంది ఎప్పటి నుండో. అది నాకు తెలిసి ఇది పర్సనల్ది అయి ఉంటుంది, గవర్నమెంట్ వెహికల్ కాదు. ఇది ఇట్లా ఇట్లా ఉంటే నెంబర్ ప్లేటు పర్సనల్ది అనమాట. సేమ్ మనకు నా ట్రక్ ఉంది కదా, సేమ్ అట్లాంటిది నెంబర్ ప్లేటు. ఇంజిన్ ఓపెన్ చేసి ఉంది. టైర్లు తీసేసారు. టైర్లు కావాలని తీసేసారు, ఎవరన్నా తీసుకోపోకుండా ఉండడానికి. ఇంజిన్ ప్రాబ్లం అయింది, అందుకే టైర్లు తీసేసారు. గ్రేడర్ ఉంది ఇక్కడ. ఇక్కడ చూసుకుంటే గ్రేడర్ ఉంది. ఇది ఎప్పటి నుండో ఇక్కడే ఉంటుంది. టూ ఇయర్స్ నుండి ఇక్కడే ఉంటుంది. 2020లో నా ట్రక్కు దిగబడితే ఈ బండి వచ్చి బయటికి లాగిందనమాట. ఇక్కడే ఉంటుంది అప్పటి నుండి. 2020 తర్వాత బ్రేక్ డౌన్ అయితే మరి ఏమి స్పేర్ పార్ట్లు ప్రాబ్లం అయినా తెలియదు. అప్పటి నుండి ఇక్కడే పార్కింగ్ చేసారు దీన్ని. దీన్ని రీప్లేస్గా కొత్త బళ్ళు అయితే తెచ్చుకున్నారు ఇప్పుడు. ఇవన్నీ పోలీసులు పట్టుకొచ్చినాయి అనమాట. పోలీస్ స్టేషన్లో ఖాళీ లేక పోలీసులు పట్టుకున్నాయి, ఇక్కడ పార్క్ చేసి పెట్టారు పోలీస్ స్టేషన్లో ఖాళీ లేక. ఆల్ఫార్డ్ టయోటా మినీ బస్ లాగా ఉంటుంది ఇది. ఇది కూడా పోలీసులు పట్టుకుని ఇక్కడ తీసుకొచ్చి పెట్టింది. ఇప్పుడు ఇక్కడ ఉన్న కార్లలో కొన్ని పని చేస్తున్నాయి, కొన్ని పని చేయట్లా. ఇప్పుడు ఈ ఎదురుగా ఉంది ప్రాడో, పజారో పనిచేస్తుంది. ఈ ప్రాడో పనిచేస్తుంది. ఈ హోండా ఉంది కదా, ఈ హోండా పని చేయట్లా, ఎప్పటి నుండో పార్క్ చేసింది. ఇది కూడా దీని పేరేందో తెలీదు మరి, లేదా ముట్టు మొత్తం పోయింది. ఇది కూడా పోలీసులు పట్టుకొచ్చి తీసుకొచ్చి ఇక్కడ పార్క్ చేసింది.
ఈ టయోటా పనిచేసేది, ఈ గ్యారేజ్ ఇది, ఇక్కడ పనిచేస్తున్నారు. ఈ టయోటా కూడా, ఇది కూడా ఎప్పటి నుండో పార్క్ చేసి ఉంది. ఇది కూడా పోలీసులు పట్టుకొచ్చింది. ఇది కూడా పోలీసులు పట్టుకొచ్చింది. ఈ ట్రాక్టర్, ఇది ఎవరిది ఈ ట్రాక్టర్? మెస్సీ ఫెర్గుసన్, ఇది మ్యానుఫ్యాక్చర్ లిమిటెడ్, బ్రిటన్. ఈ ట్రాక్టర్ మొత్తానికి ఎదరు పార్టీ అక్కడ పడేసింది, వెనకమాల పార్టీ ఇక్కడ పడేసింది. చిన్న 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 స్పేర్ పార్ట్లే అండి. చిన్న చిన్న స్పేర్ పార్ట్లకి వాళ్ళు కొనడానికి ఫెయిల్ అయ్యి గవర్నమెంట్ ఇట్లా పార్కింగ్ చేసేసి ఉంటుంది. ఇది వచ్చేసి ఇది జిఆర్జెడ్దే, పోలీసులు పట్టుకున్నది కాదు ఇది. జిఆర్జెడ్దే, పోలీసులు అయితే పట్టుకున్నది కాదు ఇది. ఈ చిన్న చిన్న స్పేర్ పార్ట్లు కొనడానికి వీళ్ళకి బద్ధకం వేసి ఇవన్నీ ఇట్లా పార్కింగ్ చేసి పెట్టేస్తారనమాట. ఈ ఎక్కువ వీళ్ళకి ఇంజెక్టర్ పంపులు పోతాయి. ఈ ఇంజెక్టర్ పంపులు ఇంపోర్ట్ చేసుకోవడానికి జపాన్ నుండి, లేదంటే ఈ గేర్ బాక్సులు ప్రాబ్లం అవుతాయి. ఇవి ఇంపోర్ట్ చేసుకోవడానికి డబ్బులు లేకనో మరి ఏమో తెలియదు, ఇక అవి అట్లా పార్కింగ్ చేసి పెట్టేస్తారు అనమాట. చిన్న ప్రాబ్లం వచ్చినా సరే. చాలా చాలా గవర్నమెంట్ ఆఫీసులో చూసాం, ఇదే కాదు, చాలా చాలా గవర్నమెంట్ ఆఫీసుల్లో ఇట్లానే, అంటే ఈ మాదిరిగా లేవు, ఇంకా తక్కువే ఉంటాయి అన్నమాట. ఇవి ఇప్పుడు ఇక్కడ ఉన్నవి కొన్ని పోలీసులు పట్టుకొచ్చి లాక్కొచ్చి పెట్టింది. ఈ ట్రాక్టర్ ఇంజిన్ మౌంటైన్ ఇది ఉంది ట్రాక్టర్. ట్రాక్టర్ ఇంజిన్ మౌంటైన్ ఇది, ఇంజిన్ బ్లోక్ ఇక్కడ ఉంది. గ్యారేజ్ కనపడేది అది. వీళ్ళు రిపేర్ ఏమైనా ఉంటే ఇక్కడ పని చేసుకుంటారు అనమాట. రిపేర్లు ఏమైనా ఉంటే పని చేసుకుంటారు. టయోటా హైలక్స్, ఇది హైలక్స్, టయోటా హైలక్స్. ఇది కూడా పర్సనల్దే. ఈ పోలీసులు తీసుకొచ్చి ఇక్కడ పడేసారు అనమాట. మరి పేపర్ లేకనే ఇంకేముంది. ఈడ మంచి కారు బందోబస్తుగా ఉంది. ఇది పర్సనల్దే, దీనికి పేపర్ లేకుండా అయితే తీసుకొచ్చి ఇక్కడ పడేసి ఉండొచ్చు. Extreme limited edition. ఇది ఏ కార్ అనేది చూడాలి మనం ఒకసారి. టైర్లు అయితే మొత్తం తీసేసారు.
Mitsubishi brand GRZ. ఇది వచ్చేసి గవర్నమెంట్ది. ఈ బండి వచ్చేసి గవర్నమెంట్ది. ఇది 4x4 Land Cruiser, Land Rover, Land Cruiser మరి ల్యాండ్ రోవర్ ఇది. ఈ 4x4తో నడుస్తుంది, గవర్నమెంట్ది. ఇట్లానే ఈ స్పేర్ పార్ట్లు ప్రాబ్లం అయ్యి పడేసారు అనమాట, పక్కన పెట్టేసారు ఇక అది స్పేర్ పార్ట్లు కొనలేక. ఇవైతే నార్మల్. మనోడు టైర్ తెచ్చిండు, టైర్ ఎక్కిస్తాడు బండికి, ఎక్కించి దాన్ని తీసుకెళ్ళిపోతాడు అనమాట, పర్సనల్ అది. ఇలాంటివి ఆక్షన్లో అమ్మేసుకోవచ్చు, కానీ ఎందుకు అమ్మట్లేదు తెలియదు. ఆక్షన్ పెడితే ఇప్పుడు మనలాంటి వాళ్ళు వచ్చి కొనుక్కెళ్ళిపోతారు ఈజీగా, ఊరిని సేల్ అయిపోతాయి. వాళ్ళు ఏం చేస్తారు, మెకానిక్ దగ్గరికి తీసుకెళ్ళిపోతారు, ఏం ప్రాబ్లమో చెక్ చేయించుకుంటారు, ఆ స్పేర్ పార్ట్ రప్పించుకుంటారు, ఫిట్ చేసుకుంటారు, వాడుకుంటారు. కానీ ఈ ఆక్షన్ సేల్ అయితే అమ్మడం లేదు. మరి ఓనర్లు ఏమన్నా ఫైన్ కట్టి తీసుకుపోతారని వెయిట్ చేస్తున్నారో పోలీసులు, ఏదైతే ఏమన్నా తెలియదు. కానీ ఒక 5 ఇయర్స్, గత 5 ఇయర్స్ ఏదో ఒక టైంలో వచ్చి అయితే ఇక్కడ పని చేస్తున్నాము, అప్పటి నుండి ఇట్లా ఉన్నాయి. కానీ ఇవి ఆక్షన్ సేల్ అయితే పెడతలేదు, అట్లానే ఉంచుకుంటున్నారు. కానీ పోలీస్ స్టేషన్లో స్పేస్ లేక ఇక్కడైతే పార్కింగ్ చేశారనమాట ఈ బళ్ళన్నిటిని. ఇంకొన్ని నెంబర్ ప్లేట్లు ఉంటాయి, కొన్ని డిఫరెంట్గా ZP అని ఉంటుంది, Zambia police. ఇంకోటి ZF ఉంటుంది, జాంబియా ఫోర్స్. ఇంకా అంతే, నేను చూసిన వాటిలో అయితే అవే ఉన్నాయి. ZF, ZP, GRZ ఈ మూడు డిఫరెంట్ ఉంటాయి. ఈ బళ్ళు కనపడినాయి అంటే చెక్ పాయింట్ల దగ్గర ఎవరు ఆపరు. ఒకవేళ ఆపి పేపర్ అడిగితే పేపర్ చూపించాలి ఖచ్చితంగా. ఆ పేపర్ లేదంటే బళ్ళని అయితే అక్కడే పార్కింగ్ చేసి ఎక్కడి నుండి వచ్చినాయి, ఆ నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ని బట్టి ఇది పలానా డిస్టిక్ అని వాళ్ళు కన్ఫర్మ్ చేసుకుంటారు. ఆ డిస్టిక్కి ఫోన్ చేసి ఎందుకు బండి బయటకు వచ్చింది లెటర్ లేకోకుండా అని చెప్పి కన్ఫర్మ్ చేసుకొని బండిని అయితే వదులుతారనమాట. ఇప్పుడు ఇక్కడ నుండి వాళ్ళు తెలియకుండా బండి ఒకవేళ బయటకు వచ్చిందని తెలిసి వాళ్ళు ఇన్ఫార్మ్ చేసారు అనుకోండి, చెక్ పాయింట్లో ఉన్న వాళ్ళకి, ఆ బండి అక్కడే ఆపేసి వాళ్ళు వచ్చే వరకు వెయిట్ చేపిస్తారనమాట. బండి ఇక్కడ నుండి డిస్టిక్ నుండి డిస్టిక్ కమిషనర్ వెళ్ళి లేదంటే ఎవరినన్నా పంపించి అది కన్ఫర్మ్ చేసుకుని బళ్ళు అయితే తీసుకొస్తారు. ఎందుకు దొంగతనంగా తీసుకెళ్తే వాళ్ళని అటు నుండి అటే జైలుకి అయితే పంపిస్తారనమాట. నువ్వు జాంబియానైనా సరే బండి పేపర్లు వితౌట్ పేపర్ లేకుండా వెళ్తే నిన్ను అక్కడ ఆపుతాడు. వాడు పేపర్ అడిగిందంటే ఖచ్చితంగా పేపర్ చూపించాలి. పేపర్ చూపించినప్పుడు బండిలో ఎంతమంది ఉన్నారు, ఎంతమంది వెళ్తున్నారు అన్నది కూడా ఆ పేపర్లో వన్ నేము, వన్ NRC మొత్తం రాసి ఉంటాయి. దాన్ని కన్ఫర్మ్ చేసుకున్నాకే బండి వదులుతాడు. ఆపకపోతే ఏ ప్రాబ్లం ఉండదు, ఆపితేనే ప్రాబ్లం. ఓకే, ఇంతవరకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you everyone.